Young tiger junior NTR, Tollywood top director V V Vinayak కాంబినేషన్లో 2010లో వచ్చిన అదుర్స్ సినిమా ఆ ఇద్దరి కెరీర్లో ఓ మైలురాయిగా నిలిచిపోయింది. చరిత్రలో ఎప్పటికీ ఓ మంచి ఎవర్ గ్రీన్ మూవీగా నిలిచిపోయింది. వివి వినాయక్ దర్శకత్వం వహించిన అదుర్స్ సినిమాలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేయగా నరసింహాచారి క్యారెక్టర్ అందరికీ గుర్తుండిపోయింది. ఆ పాత్రలో ఎన్టీఆర్ పండించిన కామెడీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. భట్టాచార్య పాత్రలో బ్రహ్మానందం కడుపుబ్బా నవ్వించి ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఆ క్యారెక్టర్ చేశారు. చారి, భట్టు కలిసి పండించిన కామెడీ సినిమాకే హైలైట్. ఇప్పటికీ ఈ మూవీని కామెడీ సీన్లను చాలా మంది రిపీటెడ్గా చూస్తూ ఎంజాయ్ చేస్తుంటారు. ఎన్టీఆర్ నుంచి అదుర్స్-2 ఎప్పుడు వస్తే బాగుంటుందని, ఎప్పుడు వస్తుందా అని ఎదురుచూసేవారూ ఉన్నారు. అంతటి క్రేజ్ సంపాదించిన అదుర్స్ ఎలా రూపుదిద్దుకుంది? అదుర్స్-2 తీసే ఛాన్స్ ఉందా? అదుర్స్ తెర వెనుక కథేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వివి వినాయక్, ఎన్టీఆర్ కాంబినేషన్లో అదుర్స్ కంటే ముందు 2002లో ఆది, 2004లో సాంబా సినిమాలు వచ్చాయి. సాంబా సినిమా నిరాశ మిగిల్చినప్పటికీ ఇద్దరి కాంబినేషన్లో వచ్చిన ఆది సూపర్ హిట్టయి ఎన్టీఆర్కు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ని మరింత పెంచింది. ముఖ్యంగా నటుడిగా ఎన్టీఆర్కు కెరీర్ టర్నింగ్ పాయింట్ తీసుకొచ్చిన సినిమా ఆది. ఆ విషయంలో సందేహం లేదు. ఆది సినిమాతో ఎన్టీఆర్కు బ్రేకిచ్చిన వివి వినాయక్ సాంబా తీయటం అది నిరాశపరచటంతో ఈసారి ఎలా అయినా సరే ఎన్టీఆర్తో హిట్ కొట్టాలని ఫిక్సయ్యాడు. అనుకున్నట్టుగానే ఎన్టీఆర్తో సినిమా తీసే ఛాన్స్ వివి వినాయక్ తలుపు తట్టింది. కొడాలి నాని, వల్లభనేని వంశీ ఎన్టీఆర్తో సినిమా తీయాలని అనుకోవడం, వివి వినాయక్ దగ్గరకు వెళ్లడం జరిగింది. ముగ్గురూ కూర్చొని ఎన్టీఆర్తో ఎలాంటి సినిమా తీయాలని డిస్కషన్ పెట్టుకున్నారు. ముగ్గురూ ఒకటే అనుకున్నారు. ఈసారి మాత్రం మాస్ ఇమేజ్లో ఉన్న ఎన్టీఆర్ను ఆ జోనర్లో నుండి బయటకు తీసుకొచ్చి కొత్తదనం చూపించాలని ఫిక్సయ్యారు. ఎన్టీఆర్ డేట్స్ కూడా ఇచ్చాడు. వివి వినాయక్ Stories వినడం మొదలుపెట్టాడు. వింటూనే ఉన్నాడు. నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు ఇలా నెలలు గడిచిపోతూనే ఉన్నాయి కాని అనుకున్నట్టు ఉన్న కథ దొరకటంలేదు. ఆ టైంలో దుర్గయ్య అని ఓ కథ విన్నాడు వివి వినాయక్. కథ నచ్చింది. కాని ఎక్కడో తేడా కొట్టడంతో నో యూజ్ అనుకున్నాడు. ఆ తర్వాత డైరెక్టర్ దశరథ్ వినాయక్ను కలిసినప్పుడు క్యాజువల్గా ఓ పోలీస్ కథ చెప్పాడు. కథ విన్న వినాయక్ షాక్, నోటమాట రాలేదు. విపరీతంగా కథ నచ్చేసింది. దశరథ్ క్లోజ్ ఫ్రెండ్ కావటంతో సాహసం చేసి ఈ కథ ఎన్టీఆర్కు బాగుంటుంది, కథ నాకిచ్చేస్తావా అడిగాడు వినాయక్. క్లోజ్ ఫ్రెండ్ అడిగితే ఏ ఫ్రెండైనా ఎందుకొద్దంటాడు? ఓకే అన్నాడు దశరథ్. ఇద్దరూ కూర్చొని ఓ వర్షన్ రెడీ చేశారు. కాని ఫైనల్ అవుట్పుట్ వచ్చేసరికి Not satisfied, వద్దు అనుకున్నారు. ఆ తర్వాత మస్కా రైటర్ సూర్య ఓ లైన్ తీసుకొచ్చాడు. Hero ఓ college student. First half అదిరింది. సెకండాఫ్ సరిగ్గా లేదని రిజెక్ట్ చేశాడు. ఇలా వినాయక్ కథలు వింటూనే ఉన్నాడు. కానీ ఏ కథ నచ్చటం లేదు. నచ్చినా ఎక్కడో ఓ చోట తేడా కొడుతుంది. మరోవైపు ఎన్టీఆర్ డేట్స్ దగ్గర పడుతున్నాయి. వినాయకులో టెన్షన్ మొదలైంది. ఆ టైంలోనే అనుకోకుండా వినాయక్ రైటర్ కోనా వెంకట్ కలిశాడు. మాటల్లో సరదాగా ఓ డ్యూయల్ రోల్ స్టోరీ చెప్పటం మొదలుపెట్టాడు కోనా వెంకట్. కథలో ఒకడు క్లాసు, ఇంకొకడు మాసు. కవలలుగా పుట్టి విడివిడిగా పెరుగుతారు. ఒకడు పిరికి, మరొకడు ధైర్యస్తుడు. వీళ్ల పాలిట ఒక కామెడీ డాన్. ఇద్దరూ కలిసి అతని భరతం పట్టించటం కథ. స్టోరీ చెబుతున్నంతసేపు వినాయక్కి ఏం గుర్తురాలేదు. కథలో అంతగా లీనమైపోయాడు. ఇలా కథ పూర్తయిన తర్వాత, ఈ కథ సూపరుంది కోనా, నాది ఓ సజెషన్. ఇందులో పిరికివాడు పూజారైతే బావుంటుందేమో ఆలోచించు అని వినాయక్ సజెషనిచ్చాడు. కోనా కూడా సూపర్ అన్నాడు. పూజారి క్యారెక్టర్ అనగానే కోనా వెంకట్కి సింహాచలంలో తనకు తెలిసిన పూజారిగారి అబ్బాయి గుర్తొచ్చాడు. అతని ఇన్స్పిరేషన్తో చారీ క్యారెక్టర్ రెడీ చేశారు కోనా వెంకట్. వినాయక్ స్క్రిప్ట్ సూపరుంది అనుకున్నాడు. ఎన్టీఆర్కి వినిపించాడు. రెండు క్యారెక్టర్లూ ఎన్టీఆర్కి బాగా నచ్చేశాయి. ఎంతగా నచ్చాయంటే చారీ క్యారెక్టర్ను కోనా ఓ సాంగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఎన్టీఆర్ పడి పడి నవ్వుతున్నాడు. కానీ వినాయక్లో ఎక్కడో చిన్న టెన్షన్ మొదలైంది. యాక్టింగ్ పరంగా ఏ క్యారెక్టరైనా ఎన్టీఆర్ దుమ్ము దులిపేస్తాడు. ఇందులో సందేహం లేదు. కానీ సమస్యంతా ఫ్యాన్స్తోనే. ఎన్టీఆర్ మాస్ హీరో. చారీ పాత్రలో ఫ్యాన్స్ ఆయన్ను ఎలా రిసీవ్ చేసుకుంటారు? అసలు రిసీవ్ చేసుకోగలరా? అనుకుంటూ ఎన్టీఆర్తో చెప్పి ఫోటో సెషన్ పెట్టాడు. చారీ గెటప్ కోసం చాలా హోంవర్క్ చేశారు. ఫైనల్గా గెటప్ రెడీ. చారీగా ఎన్టీఆర్ సూపరున్నాడు. స్క్రిప్టు ఫైనల్ వర్షన్ రెడీ చేసే పనిలో కోనా పడ్డారు. కానీ సెకండాఫ్ కాంక్రీటుగా లేదు. అయినా పర్లేదు, రన్నింగ్లో చేసేసుకోవచ్చనే ధీమాతో షూటింగుకు ఏర్పాట్లు మొదలుపెట్టారు. ఇద్దరు హీరోయిన్లు. నయనతార ఫస్టే ఫిక్స్. ఇంకో హీరోయిన్గా ఎవరు బాగుంటారు అనుకున్న టైంలో పరుగులో చేసిన షీలాను ఫైనల్ చేశారు. విలన్గా రెగ్యులర్ ఫేస్ ఉండకూడదు, పైగా డాన్ కామెడీ పండించాలి, అమాయకంగా కనపడాలి అనుకున్నారు. అందరికీ మహేష్ మంజ్రేకర్ ఓకే అనిపించింది. ఇలా కాస్టింగ్ అంతా చాలా జాగ్రత్తగా ఓకే చేశారు. ప్రొడక్షనంతా ప్రొడ్యూసర్ నల్లమలుపు బుజ్జికి అప్పగించారు. ఇలా 2008 ఏప్రిల్ 23 హైదరాబాద్ ఫిల్మ్ నగర్లో కల్చరల్ క్లబ్లో ఓపెనింగ్. ఫస్ట్ డే షూటింగ్ మొదలైంది. వినాయకులో ఏదో తెలియని టెన్షన్తో ఉన్నాడు. మరోవైపు చారీ గెటప్తో ఎన్టీఆర్ రెడీ. చక్కెర తక్కువ అంటూ ఓ సీన్ రెడీ స్టార్ట్ కెమెరా. ఆ సీన్లో ఎన్టీఆర్ యాక్టింగ్ చూసి యూనిట్ అంతా పడి పడి నవ్వటంతో వినాయక్ టెన్షన్ మొత్తం ఒక్కసారిగా పోయి ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇక చారీ గురించి ఆలోచించాల్సిన పనేలేదు అనుకుంటూ చారీ ఎలా మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి అనేది కోన ఇన్పుట్స్ ఇవ్వగానే ఎన్టీఆర్ అల్లుకుపోయాడు. ఇలా ఫస్టాఫ్ షూటింగ్ అయిపోయింది. సినిమా పేరు ఏం పెట్టాలి అనుకున్నారు movie team. Lavakusa, Dasara, double Dhamaka ఇలా చాలా టైటిల్స్ అనుకున్నారు. కానీ చివరకు అదుర్స్ అని పెట్టారు. ఫస్టాఫ్ షూటింగ్ పూర్తయినా సెకండాఫ్ స్క్రిప్ట్ విషయంలో క్లారిటీ రాలేదు వినాయక్కి. సెకండాఫ్ మొత్తం సీరియస్ మూడ్లో వెళ్తోంది. కానీ వినాయక్కి కావాల్సింది ఫన్, ఫుల్ కామెడీ కావాలి. ఈ విషయాన్నే వినాయక్ కోనకు చెప్పటంతో కోన గోపీమోహన్ హెల్ప్తో ఇంకో వర్షన్ రెడీ చేయటం మొదలుపెట్టాడు. ఈలోగా 2009 ఎలక్షన్ల హడావుడి మొదలైంది. ఏపీలో టఫ్ ఫైట్ జరుగుతోంది. టీడీపీ తరపున ఎన్టీఆర్ ప్రచారం చేయాల్సిన పరిస్థితి. దాంతో అదుర్స్కి లాంగ్ బ్రేక్. ఎలక్షన్స్ అయిపోగానే షెడ్యూల్ వేసుకుందాం వినాయక్కి చెప్పేశాడు ఎన్టీఆర్. వినాయక్ కూడా ఓకే అన్నాడు. పైగా వినాయక్ సెకండాఫ్ మీద కసరత్తు చేయటానికి టైం దొరికింది. ఎన్టీఆర్ తెలుగుదేశం తరపున ఎన్నికల ప్రచారం చేసి ముగించుకుని హైదరాబాద్ తిరిగొస్తుండగా ఎన్టీఆర్ కారుకు యాక్సిడెంట్. ఎన్టీఆర్కు తీవ్రమైన గాయాలు తగిలాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఎన్టీఆర్ మృత్యుదేవత నుంచి జస్ట్ మిస్సయ్యాడు. ఆ రేంజ్లో యాక్సిడెంట్. హాస్పిటల్లో ఎమర్జెన్సీ అడ్మిట్ చేశారు. ఈ యాక్సిడెంట్లో ఎన్టీఆర్కు 5 పక్కటెముకలు విరిగిపోయాయి. 6 నెలలు విశ్రాంతి తీసుకోవాలి. డాక్టర్ల వార్నింగ్. అలాగే బెడ్మీద పడి ఉన్నాడు ఎన్టీఆర్. కదల్లేని పరిస్థితి. దీనికి తోడు ఎన్టీఆర్పై గాసిప్స్ మొదలయ్యాయి. ఎన్టీఆర్ పని అవుట్, ఇక లేవలేడు, ఒకవేళ లేచి నడిచినా డాన్స్ చేయలేడు అంటూ ప్రచారం జరగటంతో ఎన్టీఆర్లో కసి, పట్టుదల, తెగింపు పెరిగాయి. ఎలా అయినా మళ్లీ లేవాలి అనుకున్నాడు. డాక్టర్లిచ్చే మెడిసిన్ కన్నా తన మనోబలంతో లేచే ప్రయత్నం చేశాడు. ఫైనల్గా ఎన్టీఆర్ లేచాడు. పూర్తిగా కోలుకొని నడవటం మొదలుపెట్టాడు. వెంటనే వినాయక్కి ఫోన్ చేసి, వినయన్నా, షూటింగ్ పెట్టుకోండి, ముందు క్లైమాక్స్ సాంగ్ తీసేద్దాం అని చెప్పాడు. ఎన్టీఆర్ అలా అనగానే వినాయక్ షాక్. ఏంటి తారక్ నువ్వు మాట్లాడేది? ఇంకో 2 నెలలు రెస్ట్ తీసుకో, ఇప్పుడు సినిమా అర్జెంటుగా పూర్తి చేయాల్సిన అవసరం లేదు అని సర్ది చెప్పాడు. కాని ఎన్టీఆర్ వినలేదు. అప్పటికే వినాయక్, కోన సెకండాఫ్ను టైట్గా సెట్ చేశారు. ఇప్పుడు క్లైమాక్స్ కూడా సూపర్గా రెడీ. పాట కోసం ఆర్ఎఫ్సీలో సెట్ వేశారు. గాయాలు పచ్చిగానే ఉన్నా రెడీ అయ్యి వచ్చేశాడు ఎన్టీఆర్. షీలాతో పిల్లా నావల్ల కాదు అంటూ డ్యూయెట్. కొరియోగ్రాఫర్ ప్రేమ్ రక్షిత్ భయం భయంగానే స్టెప్పు వేసి చూపించాడు. జస్ట్ అలా చూసి సెట్లోకి వెళ్ళాడు ఎన్టీఆర్. Shot ready. ఎలా చేశాడో కాని మెరుపు తీగలా కదిలాడు. సింగిల్ టేకులో లెంతీ స్టెప్ ఓకే. ఆగకుండానే స్టెప్పులేస్తున్నాడు ఎన్టీఆర్. పక్కటెముకల్లో విపరీతమైన నొప్పి. కాని ఎక్కడా తగ్గకుండా డాన్స్ వేస్తున్నాడు. వినాయక్కి ఎన్టీఆర్ను అలా చూడటం ఇష్టం లేదు. అందుకే సెట్టు లోపలకు కూడా రాలేదు. వీలైతే షూటింగ్ ఆపేయటం కోసమే చూశాడు. ఎన్టీఆర్ అంటే అంత ప్రేమ వినాయక్కి. ఎన్టీఆర్ సాంగ్ ఫినిష్ చేసి బయటకు వచ్చాడు. టెన్షన్ పడిపోతూ ఉన్న వినాయకును చూసేశాడు ఎన్టీఆర్. ఎలా ఉంది? అంతా ఓకేనా అంటూ కంగారు పడుతూ షూటింగ్ ఆపేద్దామని వినాయక్ ఎన్టీఆర్తో గొడవ పెట్టుకున్నాడు. కాని ఎన్టీఆర్ సర్ది చెప్పి షూటింగ్ కంటిన్యూ చేయించాడు. ఇలా ఎన్నో అడ్డంకులు, అవరోధాలను దాటుకుంటూ అదుర్స్ సినిమాను పూర్తి చేసి 2010 జనవరి 13న ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. Cinema super hit, bumper hit.
ఎన్టీఆర్ చారిగా చేసిన యాక్టింగుకి అందరూ ఫిదా. ఇక భట్టు, చారి ఎపిసోడైతే పగలబడి నవ్వాల్సిందే. ఇలా అదుర్స్ సినిమా 2010లో వచ్చి వినాయక్, ఎన్టీఆర్ కెరీర్లో ఓ మైలురాయిగా నిలిచిపోయింది. అప్పటినుంచి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అదుర్స్ 2 కోసం వివి వినాయక్ ఎక్కడ కనిపించినా అడగటం మొదలుపెట్టారు. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేస్తున్న డిమాండుపై జై లవకుశ సినిమా ఈవెంటుకు వచ్చినప్పుడు స్పందిస్తూ, అదుర్స్ 2 కావాలంటే అడగాల్సింది నన్ను కాదు, ఇదిగో ఇక్కడే స్టేజిపై ఉన్నాడు కదా, ఈయన్నడగండి అంటూ కోనా వెంకట్ వైపు తిరిగాడు వినాయక్. కోనా వెంకట్ని ఉద్దేశించి మాట్లాడుతూ, అదిగో కోనా, అభిమానులు ఏమడుగుతున్నారో వింటున్నావు కదయ్యా, ఓ మంచి కథ రెడీ చేస్తే వాళ్ళు కోరుకున్నట్టుగానే అదుర్స్ 2ని పట్టాలెక్కిద్దాం అని అన్నాడు వినాయక్. ఈ క్రమంలోనే కోనా వెంకట్ ఎన్టీఆర్ అభిమానులకు 2024 ఏప్రిల్లో గుడ్ news చెప్పాడు. అదుర్స్-2 సినిమా ఎన్టీఆర్ మాత్రమే చెయ్యాలని, ఆయన కాకుండా వేరే వారితో చేసే ప్రసక్తే లేదని క్లారిటీ ఇచ్చారు కోనా. అదుర్స్-2 స్క్రిప్టు మొత్తం రెడీ అయిపోయిందని, ఎన్టీఆర్ విన్న తర్వాత చేసే ఫైనల్ టచ్లు తప్ప మిగతా మొత్తం అయిపోయిందని, ట్రిపులార్ తర్వాత రీవర్క్ చేయటం స్టార్ట్ చేశానని, ఈ సినిమా చేస్తే ఎన్టీఆర్ మాత్రమే చేయాలని అనడంతో పాటు కోనా ఈ కథ మరెవరికీ ఇచ్చేది లేదని చెప్పేశాడు. ఈ ఇంటర్వ్యూ విని ఎవరైనా పెద్ద హీరో ఫోన్ చేసి రేయ్ కోనా, నేను చేస్తాను అంటే సారీ, ఎందుకంటే ఈ కథ పుట్టింది, ఈ పాత్ర పుట్టింది ఎన్టీఆర్ కోసమే. చేస్తే ఎన్టీఆరే చెయ్యాలి, లేదంటే ఆ కథ నా ఇంట్లోనే ఉంటుంది. ఎన్టీఆర్ కొడుకు పెద్దయిన తర్వాత అతనితో చేస్తా, ఇంకొకరితో అయితే చెయ్యను అని అదుర్స్ 2కి సంబంధించిన అప్డేట్ ఇవ్వటంతో ఎన్టీఆర్ అభిమానులు ఫుల్ ఖుష్ అవుతున్నారు. సినీ వర్గాల్లో వినిపిస్తున్న టాక్ ప్రకారం చూస్తే ఈ సినిమా మీద ఎన్టీఆర్ ప్రస్తుతం ఇంట్రెస్ట్ చూపించటం లేదనే వార్తలైతే వస్తున్నాయి. దానికి కారణం కూడా లేకపోలేదు. అదుర్స్ సినిమా డైరెక్టర్ వివి వినాయక్ ప్రస్తుతం ఫామ్లో లేడు. ఇక ఆయనతో ఈ సినిమా చేసే అవకాశమే లేదు. కాబట్టి ఈ సినిమాను కూడా పక్కన పెట్టినట్టుగా తెలుస్తోంది. ఇక ఈ సినిమాని కనుక తీస్తే మరో కొత్త డైరెక్టర్తో తీయాలనే ఉద్దేశంతో ఎన్టీఆర్ ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇదంతా పక్కన పెడితే ప్రస్తుతం ఎన్టీఆర్ ఉన్న బిజీకి ఈ సినిమా చేయలేడనే చెప్పాలి. ప్రస్తుతం ఎన్టీఆర్ షెడ్యూల్ చాలా బిజీగా ఉంది. వరుసగా ఒక 3-4 సంవత్సరాల వరకు ఆయన ఖాళీ లేకుండా తన షెడ్యూల్ని ఫుల్ బిజీగా చేసుకున్నాడు. దేవరా సినిమా పూర్తయిన వెంటనే ఎన్టీఆర్ వార్ 2 సినిమా షూటింగుకు వెళ్లిపోయాడు. నెక్స్ట్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఒక సినిమాకు కమిటయ్యాడు. సో ఎన్టీఆర్ అదుర్స్-2 తీసే ఛాన్సులు ఇప్పట్లో లేనట్టే. మరి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.